హాయ్ మిగోస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో మనం ఒక కొత్త నట్ గురించి తెలుసుకోబోతున్నాం. సో మీకు ఆల్మోస్ట్ అది అదేంటి అనేది ఐడియా ఉండే ఉంటుంది చాలామందికి, కానీ దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్, దాని న్యూట్రిషనల్ ప్రొఫైల్ మాత్రం ఖచ్చితంగా తెలిసి ఉండదు. సో ఇవాళ మనం ఆ నట్ ఏంటి, దాని హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. ఎప్పుడు బాదం పప్పు, జీడిపప్పు, పల్లీలే తింటారా? కొంచెం మారుద్దామండి. సో ఈ ఫాక్స్ నట్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఫాక్స్ నట్ అనేది ఫుల్ మఖానా. సో ఈ దీని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. దాని హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, దాని న్యూట్రిషనల్ ప్రొఫైల్ ఏంటి, అది ఏ డిసీజెస్ని కంట్రోల్ చేస్తుంది అని క్లియర్గా తెలుసుకుందాం. సో దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని షేర్ చేయండి, సో that నాకు మోటివేటింగ్గా ఉంటుంది ఇంకొన్ని వీడియోస్ చేయడానికి. సో లేట్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఎప్పుడు తిన్నవే తినాలా? కొత్తవి కూడా ట్రై చేయాలి కదా. సో ఆ కొత్తవి కూడా హెల్తీగా ఉన్నవి ట్రై చేయాలన్నమాట. అలా నేను సజెస్ట్ చేస్తాను. సో ఈ వీడియోలో మనం ఫాక్స్ నట్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం అనమాట. సో ఈ ఫాక్స్ నట్ అంటే మనకి పొ పొట్టేరు మొక్కల విత్తనాలు అనమాట అవి. సో ఇవి ఎక్కువగా ఎక్కడ పండుతాయి అంటే ఇండియాలో బీహార్ ఇంకా ఉత్తరప్రదేశ్ ఏరియాలో ఎక్కువగా పండుతాయి. సో అక్కడ నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసుకుంటాం అనమాట. సో ఈ విత్తనాలను ఏం చేస్తారు అంటే ఉడికించి ఎండలో ఎండబెట్టి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఆ వచ్చిన విత్తనాలే ఫూల్ మఖానా. మనం దాన్ని రోస్టెడ్గా లేదంటే డ్రైగా కూడా కొంతమంది తినేస్తూ ఉంటారు. సో ఇలా దాని బెనిఫిట్స్ గురించి డిస్కస్ చేద్దాం అండ్ దాని న్యూట్రిషనల్ ప్రొఫైల్ గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో దాని న్యూట్రిషనల్ ప్రొఫైల్ విషయానికి వెళ్తే దాంట్లో మనకి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ క్యాలరీస్ వరకు దొరుకుతాయి. ఐరన్, పొటాషియం, కాల్షియం, ఫాస్ఫరస్ లాంటి ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి దీంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాంట్లో ఉన్న ప్రోటీన్ కంటెంట్. దీంట్లో మనకి ట్వెల్వ్ గ్రామ్స్ వరకు ప్రోటీన్ దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైబర్ కంటెంట్. దీంట్లో సెవెన్ నుంచి టెన్ గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ దొరుకుతుంది. సో ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. And next moving to fat content, దీంట్లో one to two grams of fat మాత్రమే దొరుకుతుంది. సో దీంట్లో చాలా న్యూట్రిషనల్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇది మనకి చాలా మంచిది. ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి మన బోన్ హెల్త్. ఇది మన బోన్ హెల్త్ని ఎలా కాపాడుతుంది అంటే దీంట్లో ఫాస్ఫరస్ ఇంకా కాల్షియం లెవెల్స్ ఉండడం వల్ల మన బోన్స్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. సో ఎట్లా పట్టుకుంటే పుట్టుకుమని ఇరుగుతున్నాయి పిల్లల బోన్స్. చిన్న పిల్లలైతే పడిపోయి బోన్స్ విరగొట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇలాంటి ఇష్యూస్ని కంట్రోల్ చేయడానికి పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం కాల్షియం రిచ్ ఫుడ్ అందించడం చాలా ఇంపార్టెంట్. సో పిల్లల జర్నీలో వాళ్ళ లైఫ్ టైంలో మనం వాళ్ళ బిగినింగ్ నుంచి మనం కాల్షియం, ఫాస్ఫరస్ లాంటి రిచ్ ఫుడ్స్ అందించినట్లయితే పిల్లల హైట్ బాగా పెరుగుతారు, వాళ్ళ బోన్ బోన్ స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇవన్నీ అలవాటు చేయడం హెల్ప్ మనం నేర్చుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి హార్ట్ హెల్త్. సో ఇది హార్ట్ హెల్త్కి ఎలా హెల్ప్ చేస్తుంది అంటే మనకి దీంట్లో ఆహ్, మెటబాలిజంని ఇంప్రూవ్ చేసే ఒక క్వాలిటీ ఉంది. సో, ఇది మన మెటబాలిజంని ఇంప్రూవ్ చేయడంతో పాటుగా యూజువల్లీ ఎల్‌డీఎల్, హెచ్‌డీఎల్, వీఎల్‌డీఎల్ అని చెప్పేసి ఆహ్, త్రీ టైప్స్ ఆఫ్ ప్రోటీన్స్ ఉంటాయి. అవేం చేస్తాయంటే ఫ్యాట్‌ని ట్రాన్స్‌ఫర్ చేస్తూ ఉంటాయి. సో, ఇందులో ఏంటి అంటే ఆహ్, దీని బెనిఫిట్, దీని కొత్త థింగ్ ఏంటి అంటే దీని స్పెషాలిటీ the ఇది వీఎల్‌డీఎల్ లెవెల్‌ని, ఎల్‌డీఎల్ లెవెల్‌ని తగ్గించి హెచ్‌డీఎల్ లెవెల్‌ని పెంచుతుంది. ముందు వీఎల్‌డీఎల్, హెచ్ వీఎల్‌డీఎల్ ఏంటి? ఎల్‌డీఎల్ ఏంటి అంటే ఈ ప్రోటీన్ ఏం చేస్తదంటే ఫ్యాట్ లెవెల్స్‌ని మనకి కొంచెం కొంచెంగా తీసుకెళ్ళి ఆర్గాన్స్‌కి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. లే ఇంకా ఆర్గాన్స్ నుంచి హార్ట్‌కి తీసుకుపోయి దాన్ని బర్న్ అయ్యేలా చేస్తుందన్నమాట. సో, ఈ వీఎల్‌డీఎల్, ఎల్‌డీఎల్ లెవెల్స్‌ని తగ్గించేసి హెచ్‌డీఎల్ లెవెల్‌ని ఇంప్రూవ్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది మనకి. సో, అలా ఇది మన హార్ట్ హెల్త్‌ని బాగుపరుస్తుంది. And weight loss. So, ఇది వెయిట్ లాస్‌కి ఎలా హెల్ప్ చేస్తుంది అంటే దీంట్లో ఉండే తక్కువ క్యాలరీస్ అండ్ ఫైబర్ కంటెంట్ మనం వెయిట్ లాస్ అయ్యేలా హెల్ప్ చేస్తుందన్నమాట. సో, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఫూల్ మఖానాని రోస్టెడ్ గానీ, మసాలా యా యాడ్ చేసుకొని తిన్నట్టయితే ఈవినింగ్ స్నాక్ లాగా, సో that మీకు క్యాలరీస్ తక్కువగా బాడీలోకి వెళ్ళిపోతాయి. అట్ the same time మీకు హెల్త్ కూడా బావుంటుందన్నమాట. అండ్ మీకు కావాల్సిన పోషకాలన్నీ దీని నుంచి లభిస్తాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి డయాబెటిక్ మేనేజ్మెంట్. ఇది డయాబెటిక్ మేనేజ్మెంట్‌లో ఎలా హెల్ప్ చేస్తుంది అంటే యూజువల్లీ దీంట్లో తక్కువ క్యాలరీస్ ఉంటాయి. సో, ఇదే కాకుండా దీంట్లో డా గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో, ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఏంటి అంటే మనకి ఆహ్, తినగానే ఏ ఫుడ్ అయినా తినగానే షుగర్స్ అనేవి బాడీలోకి రిలీజ్ అయితూ ఉంటాయన్నమాట. సో, ఏ ఫుడ్ అయితే స్లోగా షుగర్స్‌ని బాడీలోకి వదిలిపెడుతుందో ఆ ఫుడ్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్. ఏ ఫుడ్ అయితే ఫాస్ట్‌గా దాని గ్లూకోజ్‌ని బాడీలోకి వదిలిపెడుతుందో షుగర్స్‌ని, అది హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్. ఇప్పుడు మనకి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల ప్రాబ్లమ్ ఏ సారీ బెనిఫిట్ ఏంటి అంటే ఇది మనకి షుగర్ లెవెల్స్‌ని మేనేజ్ చేస్తుంది బ్లడ్‌లో. సో, బ్లడ్‌లో షుగర్ లెవెల్స్ మేనేజ్ అయినప్పుడు మనకి డయాబెటీస్ అనేది కంట్రోల్‌లో ఉంటుంది. సో, ఇలా ఇది మనకి హెల్ప్ చేస్తుంది. అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇన్సులిన్ రెసిస్టెన్స్‌ని కూడా ఇది తగ్గిస్తుందన్నమాట. మన ఇన్సులిన్ ప్రాపర్‌గా వర్క్ అయ్యేలాగా హెల్ప్ చేస్తుంది ఇది. సో, ఇది దీని బెనిఫిట్. అండ్ బ్రెయిన్ ఫంక్షన్, మన బ్రెయిన్ యాక్టివ్‌గా ఫంక్షన్ చేయడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. అల్జైమర్స్, మతిమరుపు లాంటి ఇష్యూస్‌ని తగ్గిస్తుంది. ఎందుకంటే దీంట్లో ఉన్న అమైనో యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ మన బ్రెయిన్ ప్రాపర్‌గా వర్క్ అయ్యేలాగా చేస్తుంది. అండ్ మతిమరుపుని, అల్జైమర్స్‌ని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, విమెన్స్‌లో పీసీఓఎస్, పీసీఓడి ఇవే కాకుండా మెనోపాజల్ ఇష్యూస్ ఉంటూ ఉంటాయన్నమాట. ఒక ఏజ్ వచ్చాక మెనోపాజ్ స్టార్ట్ అవుతుంది. It means periods అనేవి ఆగిపోతాయి ఒక ఏజ్ వచ్చాక విమెన్స్‌లో. సో, ఆ ఇష్యూస్ అప్పుడు ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో, మనం దాని నుంచి తప్పించుకోవాలి అంటే ఈ ఫూల్ మఖానాని మనం తిన్నట్లయితే అది మన బాడీని చూసుకుంటుంది అండ్ హార్మోన్స్‌ని ప్రాపర్‌గా ఉండేలా చేస్తుందన్నమాట.
సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో రోజుకి ఎంత క్వాంటిటీలో తినాలి మరి దీన్ని అంటే, మనం దీన్ని ఒక థర్టీ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నట్లయితే మన హెల్త్ అనేది ప్రాపర్గా ఉంటుంది. సో దీని నుంచి వచ్చే అన్ని పోషకాలు మనకు అందుతాయన్నమాట. హండ్రెడ్ గ్రామ్స్ తినాల్సిన అవసరమే లేదు. సో ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి థర్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా కూడా మనకు కావాల్సిన పోషకాలన్నీ లభిస్తాయి. ఒక డేలో ఎన్ని తీసుకోండి. సో డైట్ ప్లాన్ చేసుకున్నారు మీరు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఇది థర్టీ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవడం మీకు చాలా మంచిది. సో ఇవాళ వీడియో మీ అందరికీ హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నాను. So please do subscribe my channel. Thanks for watching. Thank you.